నాకు ఇవన్నీ కాదురా పపీ యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందా అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట చెప్పరా లేట తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు షాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది షాలినితోనే తన చాలా బాగా ఆడింది నేనేమీ ఆడలేదు ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్ కి బాల్ తగలకుండానే ఓడిపోయాను అది చూసి తను నన్ను వెక్రించింది నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలిని పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు ఇక్కడ ఎక్కడ ఉందో తూనీగా తూనీగా కంటే టచింగ్ గా ఉందరా ఇప్పుడు శాలిని ఎక్కడ ఉందో తెలుసుకోవాలిరా ఎస్ తప్పకుండా తెలుసుకోవాలి ఆ తన పూర్తి పేరు ఏంటో తెలుసా ఆ శాలిని రావ్ హ టెన్నిస్ శాలిని రావ్ రే చంపేసావ్ సూపర్ స్టార్ అని అంటే జనంలో కూర్చుని క్రేజ్ రా బాబు అందుకే తనెప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటారా లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడతాం కాబట్టి ఇక్కడే ఉంది చాలా అందంగా ఉందిరా ఎమోషన్ ఎక్కువైంది తన్నీ సిస్టర్ ఎంత అందమైన సిస్టర్ ఏం చేస్తున్నావు ఇంకెందుకు లేటు వాళ్ళ ఫాదర్ తో డైరెక్ట్ గా మాట్లాడేద్దాం అవసరం లేదు ఏ నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు నేను సిక్స్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఎంత చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా ఎందుకంటే నేను మ్యాథ్స్ లో చాలా చాలా వీక్ అర్జున్ నువ్వు చెప్పరా ఐ డోంట్ నో సర్ ఏరా

సారీ సంధ్య నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నా పర్వాలేదు నువ్వు ఊరుకోద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ మా ఫాదర్ తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాప అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలు ఇప్పటివరకు చూడలేదురా కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు తూనీగ తూనీగలు బాగున్నాయి రా డిసైడ్ చేయడం కష్టమే కదరా పప్పి ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా ఓకే ఓకేరా రై సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా తనకు మొక్కలన్నా కుక్కలన్నా పెచ్చ మనుషులంటే మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులు బాధపెడితే మాత్రం తట్టుకోలేదురా తనకి చేతనైన లెవెల్లో ఇలా సాఫ్ట్ గా ఇంత ఎంత గార్జస్గా ఉందిరా పప్పి అంటే బాగుందనే కదా యా పప్పి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడు వదిలేద్దాం టాసేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే నా క్యాల్కులేషన్ వేరు అంటే

ఏంటి చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పండి అప్ప బాబు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి దండం పెట్టకూడదు స్వీట్ ఎక్కడ ఉందో హే నోట్ యోస్ ఇంకేడుపు రాదు ట్యాంక్ ఎమిటీ అయిపోయింది వాటర్ ప్రాబ్లమ్ అయినా సరే నో ప్రాబ్లం రా శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీ రా నువ్వు బుక్ చదివే నేను అడ్రస్ కనుక్కుంటా వెళ్ళు మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ ఫైనల్ వాళ్ళ నాన్నగారు చనిపోయి సంవత్సరాలు చనిపోయింది తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటాడు ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది యా నీకు బాగా ఎవరు నచ్చారా నిజం చెప్పిన ముగ్గురు నచ్చారా అయితే ముగ్గురిని చేసుకో హేయ్ చేల్లో పెడతారు ఓ సారీ ఇట్స్ అ బ్యాడ్ ఐడియా అర్థమైందిరా ముగ్గురిలో ఎవరికి నువ్వు బాగా నచ్చితే ఆళ్ళని చేసుకుంటావు కరెక్ట్ ఆ ఎవరికి నచ్చబోతే నచ్చేలా చేసుకుంటావు ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ బ్లూయింగ్ ఫస్ట్ ఎవరు షాల్నీ నే లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది కమ్ ఆన్ డాడ్ గివ్ మీ అ బ్రేక్ ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు hey shanley baby బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం ఓకే hey గుర్తుంది కదా ఆలి క్లబ్ టెలిస్ క్లబ్ వింబుల్డన్ ఆస్ట్రేలియన్ ఓపెన్ వి హావ్ టు వెన్ ఓకే ఓకే డాడీ మీకు ఇదే చివరిసారి చెప్పండి ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను పాడండి ఆ టీవీ సీరియల్లో అత్త గర్చింద మాట అన్నారు నేను నాలుగు వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా డాడ్ సారీ టీవీలోనే చూశాను గాడ్ ఇట్ ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు యాంకర్ మీరే కదా బై ద వే ఎందుకు అలా ఆల్వేస్ స్మైలింగ్ డోంట్ ఇరిటేట్ మీ నేను యాక్ట్రెస్ ని కాదు యాంకర్ ని కాదు హలో హాయ్ ఇదేంటో తెలుసా టెన్నిస్ రాకెట్ ఇప్పుడు అర్థం ఏంటి కదా ఓ రాకెట్స్ అమ్ముతున్నారా ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ నేను సేల్స్ మెన్ కాను ఐఎమ్ ఏ టెన్నిస్ కోచ్ తన డాటర్ టెన్నిస్ ప్లేయర్ మీ కుర్రాళ్ళకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు అందుకే దేశం ఇలా తగలడింది ది గ్రేట్ టెన్నిస్ స్టార్ షాల్ని రావ్ గురించి తెలియని వాళ్ళు ఉన్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ అలా వస్తుంది దట్ కుడ్ ఐ వోంట్ ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది యు ఎక్స్క్యూజ్ మీ యా ఇట్స్ ఓకే వివిఎస్ లక్ష్మణ్ ఎందుకయ్యా ఈ యాడ్ క్యాంపేన్ కి మనకు పర్సెంట్ కావాల్సింది ఫీమేల్ స్పోర్ట్స్ స్టార్ got ఈ కాంట్రాక్ట్ నేను కోటి రూపాయలు ఇస్తాను అంటున్నాను కదా ఓ కమ్ ఆన్ ఇట్స్ రియల్లీ బ్లడీ సింపుల్ ను అమ్మ ఇल्ली చూడు డబ్బు నేను గర్ల్ మ్యాన్ నీకు 24 అవర్స్ ఇస్తాను ఈ టైం ఇంకా ఆప్షన్ ఎవరకపోతే వినస్ విలియమ్స్ కేలిపోతారు ఫైన్ సారీ ఇస్తున్నా చెప్పానుగా టెన్నిస్ కోచ్ కృష్ణ క్లాచ్ మీట్ యూ సో నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలియదా ఐఎమ్ సారీ తెలియదు తను పాపులర్ టెన్నిస్ స్టార్ నిజంగా తెలియదు సార్ సారీ అండి లిఫ్ట్ లో మీ కాన్వర్సేషన్ విన్నాను నో ప్రాబ్లం అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా యా నా ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి చాలా ఆఫర్స్ వచ్చాయి చందనా బ్రదర్స్ బొమ్మనా బ్రదర్స్ బ్రదర్స్ ఏవి ఒప్పుకోలేదు మీది మంచి ఆఫర్ అనిపించింది మీరు ఓకే అంటే మాట్లాడదాం మీ నెంబర్ ఏంటి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ టూ డబల్ ఫైవ్ సెవెన్ ఎయిట్ మీ రోజు మాట్లాడడం కుదరదు వేరే అపాయింట్మెంట్స్ మీరు ఈ హోటల్లోనే ఉంటారా వన్ మినిట్ హలో హలో అది నా నంబరే సేఫ్ చేసుకో రేపు కలుద్దాం ఫోర్ థర్టీ ప్లస్ అర్జున్ అని నీకు తెలుసు నాకు తెలుసు ఆల్ పీపుల్ నో కానీ ఎందుకు కృష్ణ అని టెల్ మీ ఐ వాంట్ టు నో పాపం చిన్న వయసులోనే కృష్ణాలోనే అయిపోయాడు ఐఎమ్ సంధ్య కేట బాగుందా బట్ వాయ్ పప్పి నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి నో సెంటిమెంట్స్ నో ఫ్లాష్ బ్యాక్స్ రే వాళ్ళకి వాళ్ళుగా నేను ఎవరో తెలుసుకోకూడదు అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును అర్జున్ అవుతాను అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణ లా పరిచయం అవ్వాలనుకుంటున్నాను అర్జున్ కృష్ణ కృష్ణ అర్జున్ ఇట్స్ వెరీ ఈజీ కార్స్ మస్ట్ బి క్రేజీ అసలు ఎందుకు నా షాల్ అయితే రివర్స్ స్కీమ్ లో అది నా సీక్రెట్ ఫార్ములా నీకు అర్థం కాదు మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి వెయిట్ అండ్ సీ పపీ ఎక్స్క్యూజ్ మీ సార్ సంధ్య గారు ఉన్నారా ఎందుకు ఏం లేదు సార్ ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్ మీద దొరికాయి సంధ్య గారు జంతు ప్రేమ ఏం తెలిసి తీసుకొచ్చాం అంతే బాత్రూమ్ లో ఉంది వెయిట్ చేయండి నాకు చెరాక వచ్చేస్తుందిరా నాకు కూడా వచ్చేస్తుంది ఏంటి చెరాక ఎలా మొక్కల కొట్టే పబ్లిక్ లోనా ఇఫ్ యు ఆర్ ఇండియా బియాన్ ఇండియన్ ఓకే ఏయ్ నిన్నే నిన్నేం చేస్తున్నా చూడ్డానికి ఎందులో ఉన్నావు సిగ్గు లేదు నువ్వు పోసిందేంటో ఏంటో తెసా యూరి క్యాసెట్ నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు అసలు ఎవరు నీ పేరేంటా కృష్ణ